సిపిఎం నాల్గవ మహాసభలు సంగారెడ్డిలో ఘనంగా నిర్వహించి విజయవంతం చేశామని, కార్మిక వర్గాల కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ సిపిఎం పార్టీ అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కారాములు అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కేవల్ కిషన్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చుక్కారాములు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీ తమ పార్టీ అని, కష్టజీవుల కోసం పార్టీ ముందుకు వెళుతుందని ఆయన పేర్కొన్నారు. మహాసభల వల్ల అనుభవం పెరిగిందని, శ్రామిక వర్గం కూడా సహకరించి సభలు విజయవంతం చేయడానికి అందరూ కలిసికట్టుగా కృషి చేశారని అభినందించారు. రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు తీసుకురావడానికి సభ ఎంత ఉపయోగపడుతుందని, బడ్జెట్ పెట్టుబడిదారులను ప్రోత్సహించినట్టు ఉందని అన్నారు. దేశంలో ధరలు ఆపే పరిస్థితి లేదని, పెట్రోల్ డీజిల్ ధరల గురించి కేంద్రం మర్చిపోయిందని, ప్రభుత్వాలు పునరాలోచించాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి జయరాజ్, కార్మిక సంఘ నాయకులు మల్లేష్, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
భీమల్లేశం గారు, కామ్రేడు మాణిక్యం గారు కూడా ఉన్నారు. వారిని రాజయ్య గారు ఉన్నారు, వారిని కూడా పరిచయం కావాల్సింది. అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులు అడివయ్య గారు కూడా ఉన్నారు, వారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాను. ఇప్పుడు ముందుగా రాములు గారిని మాట్లాడాల్సింది కోరుతా.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జాతీయ స్థాయిలో గుర్తింపు కలిగినటువంటి వామపక్ష పార్టీ. ఈ దేశంలో మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా దేశ సమైక్యత కోసం, లౌకిక విధానం కోసం, ముఖ్యంగా కార్మిక వర్గ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి పార్టీ. ఈ పార్టీ రాష్ట్ర శాఖ మహాసభలు నిబంధనావళి ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఈ మహాసభల్ని ఈసారి ఉమ్మడి మెదక్ జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి సంగారెడ్డి, ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాకు కేంద్రంగా కూడా సంగారెడ్డి పట్టణమే ఉంది. ఈ పట్టణంలో జరపాలని చెప్పి పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు, శ్రేణులు, ఇక్కడ ఉండేటువంటి కార్మిక వర్గం యొక్క సహకారంతో, ఇతర ప్రజా సంఘాల సహకారంతో, మిత్రులు, శ్రేయోభిలాషులు, ప్రజలు అందరి సహకారంతో ఈ మహాసభల్ని దిగ్విజయంగా జరపడానికి మూడు నెలల పాటు కృషి చేశారు. ఇరవై ఎనిమిది ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగినటువంటి మహాసభలు దిగ్విజయంగా జరిగినాయి. ముప్పై మూడు జిల్లాల నుంచి హాజరైనటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ మహాసభల చర్చలకు అవసరమైనటువంటి అనువైన వాతావరణాన్ని మేము ఏర్పాటు చేయడంలో వాళ్ళు ప్రశంసించారు. అట్లాగే ఇక్కడ భారీ బహిరంగ సభ ప్రదర్శన కూడా జరిగింది. అఖిల భారత పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ఇక్కడ జరిగినటువంటి మహాసభలు ప్రత్యేకించి ఎర్రజెండా వామపక్షాలు కష్టజీవుల కోసం, కార్మికుల కోసమే నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కష్టజీవుల యొక్క సహకారంతో, వాళ్ళు కష్టించి శ్రమకూర్చి సంపాదించిన సంపాదన నుంచి ఇవాళ కొంత ఈ మహాసభల కోసం వాళ్ళు ఖర్చు చేయడము, ఆతిథ్యం ఇవ్వడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయంగా మా మహాసభలు గుర్తించినాయి. మా అఖిల భారత నాయకత్వం, ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకత్వం కూడా ఇదొక మంచి అనుభవము. ఎర్రజెండా పార్టీ కార్మికులకు దగ్గర కావడము, ప్రజలకు దగ్గర కావడం అనేటువంటిది ఒక మంచి పరిణామము. రాబోయేటువంటి రోజుల్లో ఈ అవగాహనతోటి పార్టీ పనిచేస్తే ప్రజలకు చేరువయ్యేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఒక అనుభవంగా ఈ మహాసభల్లో రావడం అనేటువంటిది మాకు బాగా ఉపయోగపడ్డది. అందుకని ఈ సందర్భంగా ఇక్కడ మాకు సహకరించినటువంటి కార్మిక వర్గ మిత్రులందరికీ, యూనియన్ల వారీగా, అసంఘటిత రంగము, సంఘటిత రంగము, అట్లాగే మధ్యతరగతి ఉద్యోగులు, ఎవరైతే శ్రామిక వర్గం అంటున్నామో ఆ శ్రామిక వర్గం అంతా కూడా మాకు సహకరించినందుకు మీ ద్వారా మరొకసారి వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రెండో విషయం, ఈ మహాసభల్లో జరిగినటువంటి చర్చలు, బాగా చర్చలు జరిగినాయి. మేము గత పోరాటాలని సమీక్షించుకున్నాం. మాలో ఉన్నటువంటి బలమైన అంశాలు, బలహీనమైన అంశాలని కూడా మేము ఆత్మవిమర్శనాపూర్వకంగా ఈ మహాసభల్లో చర్చించుకున్నాం. ఈ చర్చలు రాబోయేటువంటి మూడు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో కష్టజీవుల కోసం, కార్మిక వర్గం కోసం, లౌకిక విధానం కోసం ఎట్లా పోరాటాలు నిర్వహించాలో ఒక ప్రణాళికను కూడా ఇక్కడ రూపొందించుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ డైరెక్షన్లో పని జరిగితే, ఈ డైరెక్షన్లో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోగలిగితే అది తెలంగాణ ప్రజల భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ప్రజల ఆదాయాలు పెంచేటువంటి పద్ధతుల్లో ఈ పోరాటాలు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మన దేశ జీడిపి పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మరి ఆ జీడిపి పెరగడానికి నిజంగా దోహదం చేస్తున్న వాళ్ళు ఎవరు? రెండు వాదనలు ఈ దేశంలో వినిపిస్తున్నాయి. ఒక వాదన, ఈ దేశంలో ఉండేటువంటి పెట్టుబడిదారుల మూలంగానే ఈ దేశం అభివృద్ధి అవుతుంది అనేది ఒక వాదన. రెండో వాదన, పెట్టుబడి దానంతట అదే అభివృద్ధి కాదు, ఆ పెట్టుబడికి శ్రమశక్తి తోడు కావాలన్నది రెండో వాదన. అంటే ఈ దేశం యొక్క జీడిపి పెరగాలంటే ఆ జీడిపి పెంచడానికి దోహదం చేస్తున్నటువంటిది శ్రామిక వర్గాలు, కార్మిక వర్గం కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, రైతులు కానీ, వీళ్ళు సంపదను సృష్టిస్తేనే మన దేశంలో జీడిపి పెరిగేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ అంశం మీద శ్రామిక వర్గాలు తమ వాటా కోసం, తమ జీవన ప్రమాణాలు మెరుగుపడడం కోసం పోరాటమే మార్గం తప్ప పాలక వర్గాల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడితే తమ బతుకులు మెరుగుపడవు అనేటువంటి విషయాన్ని కూడా ఈ మహాసభల సందర్భంగా మా చర్చల్లో వచ్చింది. రాబోయేటువంటి కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాల్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక రూపకల్పన ఈ మహాసభల్లో జరిగింది. ఇదొక ముఖ్యమైనటువంటి అంశము. ఇక మూడో అంశము, మా నిర్మాణానికి సంబంధించి కూడా రాబోయేటువంటి కాలంలో రాష్ట్ర కమిటీ, కొత్త రాష్ట్ర కమిటీ అరవై మందితోటి ఎన్నికైంది. అట్లాగే పదిహేను మందితోటి కార్యదర్శి వర్గం ఎన్నికయింది. అట్లాగే కొత్త కార్యదర్శి ఈ మహాసభల్లో ఎన్నికయ్యారు. కార్యదర్శి మూడు టర్ముల కంటే ఎక్కువ పనిచేయడానికి వీలు లేదు కాబట్టి కాబట్టి తమ్మినేని వీరభద్రం గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు వారు పనిచేశారు. వారికి మూడు టర్ములు పూర్తయిన నేపథ్యంలో మేము కొత్త కార్యదర్శిని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఆ రకంగా మా మహాసభ నాయకత్వం విషయంలో, రాష్ట్ర కమిటీని ఎన్నుకునే విషయంలో, కార్యదర్శి వర్గాన్ని ఎన్నుకునే విషయంలో, కార్యదర్శిని ఎన్నుకునే విషయంలో కూడా పూర్తి ప్రజాస్వామ్యయుతంగా మా పార్టీలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చర్చించుకొని పార్టీకి ఉన్నటువంటి కేంద్రీకృత ప్రజాస్వామ్యం అంటే మా కేంద్రీకృత ప్రజాస్వామ్యం ముఖ్యమైనది కమ్యూనిస్ట్ పార్టీలో. కేంద్రీకృత ప్రజాస్వామ్యం సింపుల్గా చెప్పాలంటే చర్చించుకునేప్పుడు స్వేచ్ఛగా చర్చించుకోవడము, ఆచరించేప్పుడు అందరం ఐక్యంగా ఆచరించడం అనేటువంటిది కమ్యూనిస్టు పార్టీ యొక్క మూల సూత్రం. ఆ మూల సూత్రానికి లోబడే ఇక్కడ మహాసభ బాగా జరిగింది, జయప్రదంగా జరిగింది. మా శ్రేణులన్నీ కూడా బాగా ఉత్సాహంగా ఈ మహాసభలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా భవిష్యత్ తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ యొక్క రాజకీయాలలో అవసరమైనటువంటి మార్పులు సాధించడానికి ఈ సంగారెడ్డిలో జరిగినటువంటి మహాసభ దోహదం చేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అందుకని ఈ సందర్భంగా సహకరించినటువంటి మీడియా మిత్రులు చాలా పెద్ద ఎత్తున కూడా, మేము చిన్న పార్టీ అయినప్పటికీ కూడా మాకు తగిన ప్రాధాన్యతనిచ్చి ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ పెద్ద ఎత్తున కూడా మూడు నెలల పాటు ఈ మహాసభకు అవసరమైనటువంటి ప్రచారాన్ని అందించారు. దీనివల్ల ప్రజలకు చేరువైంది మహాసభ వార్తలు. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున మేము ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రెండు మూడు అంశాలు. ఒకటి, ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ చూసినట్టయితే ఇది ఈ దేశంలో అమలవుతున్నటువంటి సరళీకరణ విధానాలు, నియోలిబరల్ పాలసీస్ అంటాం, నయా ఉదారవాద విధానాల కొనసాగింపుకి బడ్జెట్ ఉంది. ఎందుకంటే మీరు బడ్జెట్ మొత్తాన్ని పరిశీలిస్తే ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించడం అదే కేంద్రంగా కనబడుతుంది. అంటే ప్రైవేటు పెట్టుబడులు వస్తే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతుంది అనేటువంటి అంచనాతోటి మన పాలక వర్గాలు ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా జరుగుతున్న అభివృద్ధిని అంతా పరిశీలిస్తే క్రోనీ క్యాపిటలిజం అంటాం. కొద్దిమంది ధనిక వర్గం లేకపోతే కొంతమంది కార్పొరేట్ శక్తులు, విదేశీ బహుళజాతి సంస్థలు లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదిస్తున్నారు. కానీ ఈ దేశంలో ఉండేటువంటి తలసరి ఆదాయం పెరగట్లేదు. ఇవాళ మన దేశంలో తలసరి ఆదాయం రెండు డాలర్లు, అంటే దాదాపు బంగ్లాదేశ్ కంటే కూడా తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈ బడ్జెట్లో ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరగడానికి ఎలాంటి మార్గనిర్దేశం లేదు. అంటే ప్రజల ఆదాయాలు పెరగడానికి ఆలోచించకుండా కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ కంపెనీల యొక్క లాభాలు పెంచడానికి రాయితీలు ఇవ్వడం అని అంటే ఇది కాకులను కొట్టి గద్దలకేయడం అనేటువంటి సామెత ఉంది తప్ప ఇంకోటి కాదు అనేది ఈ బడ్జెట్ను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. రెండోది, మధ్యతరగతికి ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చాము, పెద్ద ఎత్తున ఉపశమనం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇందులో కొంత మధ్యతరగతి లాభం జరగవచ్చు. కానీ పెరిగిన ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ పన్నెండు లక్షలు అనేటువంటిది కూడా ఏ మేరకు సరిపోతుంది? వేరే దేశాలతోటి మనం పోల్చి చూస్తే ఇది కూడా తక్కువనే పరిస్థితి కూడా ఉంది. ఇందులో ఒక కోణం పరిశీలించాలి. ఇవాళ పన్నెండు లక్షల రూపాయలు రాయితీ ఇవ్వడం వల్ల ఒక లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది. ఇప్పుడు ఈ బడ్జెట్లో ఆ లక్ష కోట్ల రూపాయలని మీరు ఎట్లా నష్టపరిహారం కాంపన్సేట్ చేసుకుంటున్నారు అని అంటే స్పష్టత లేదు. అంటే ఒకవేళ కార్పొరేట్ ట్యాక్స్ కనుక పెంచి ఈ లక్ష కోట్ల రూపాయల్ని సమకూర్చుకుంటున్నాము అని అంటే మనం ఆలోచించవచ్చు. ఎస్, ప్రజలకు ఉద్యోగులకు రిలీఫ్ వచ్చింది, కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే ఈ భారం పడుతుంది అని చెప్పి ప్రజలు సంతోషపడే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఆ మాట చెప్పట్లేదు. ఈ లక్ష కోట్లను ఎట్లా సమకూర్చుకుంటారంటే మళ్ళీ సంక్షేమం మీద కోతేయడం లేదా పరోక్ష పన్నులు పెంచడం. ఇప్పటికే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, ధరల్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. మనకు చెప్పారు అంతర్జాతీయంగా చమురు మార్కెట్ తోటి మనం అనుసంధానం అయితే అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గితే మన పెట్రోలు డీజిల్ ధరలు తగ్గుతాయి అని రెండు వేల పద్నాలుగులో మనకు చెప్పి అట్లాంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపు యాభై శాతము ముడి చమురు ధరలు తగ్గినాయి అంతర్జాతీయంగా. అంటే మన పెట్రోలు డీజిల్ ధరలు యాభై శాతం తగ్గాలి. కానీ యాభై శాతం తగ్గకపోగా విపరీతంగా పెట్రోలు డీజిల్ ధరలు పెరిగినాయి. మరి ఈ బడ్జెట్లో ఎందుకని పెట్రోలు డీజిల్ ధరల గురించి ప్రభుత్వం ఆలోచించలేదు? అంటే ధరల పెరుగుదల విషయం మర్చిపోయింది, ఆదాయాలు పెంచే విషయం మర్చిపోయింది. ఇవాళ ఇరవై ఆరు వేల రూపాయలు, అది కూడా అన్ని ట్రేడ్ యూనియన్లు అడుగుతున్నాయి కాబట్టి సరిపోతుందని కాదు, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనాన్ని గ్యారంటీ చేస్తే మన ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే మన అంతర్గత మార్కెట్ పెరుగుతుంది, దానివల్ల ద్రవ్యోల్బణం తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం దీని మీద తగిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏ కోణం నుంచి చూసినా ఈ బడ్జెట్ పెద్దోళ్ళ బడ్జెట్గా, కార్పొరేట్ల బడ్జెట్ కనబడుతుంది తప్ప ఇది రైతాంగానికో కార్మిక వర్గానికో ప్రజలకో ఉపయోగపడేటువంటి బడ్జెట్గా లేదు. అందుకని సిపిఎం పార్టీగా ఇప్పటికే మేము దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ బడ్జెట్లో అవసరమైన మార్పులు చేసి ప్రజలకు సానుకూలమైనటువంటి బడ్జెట్గా తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇక మూడో విషయం, ఇవాళ ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం ప్రకారంగా కొన్ని పదవులు వస్తున్నాయి, ఎలక్షన్లు జరుగు ప్రజాప్రతినిధులు ఇవాళ మన దేశంలో ఉన్న చట్టాల ప్రకారంగా ఏ పార్టీ బీ ఫామ్ ఇచ్చి ఆయన అభ్యర్థిగా నిలబెట్టి గెలిపిస్తూ ఉందో రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఆ పార్టీలో ఉండాలి. అది చట్టపరమైన చీలికి వస్తే తప్ప వ్యక్తులుగా పార్టీలు ఫిరాయించడానికి అవకాశం లేదు ఇప్పుడున్నటువంటి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం. కానీ మన రాష్ట్రంలో దురదృష్టకరమైన పరిణామం, బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వాళ్ళు వ్యక్తులుగా తమ స్వప్రయోజనం కోసం పార్టీల్ని ఫిరాయించారు.
ఆ రకంగా ఇక్కడ స్పీకరు తక్షణమే చర్య తీసుకోవాలి. ఇక్కడ హైకోర్టు చెప్పింది స్పీకర్ను మీరు దీని మీద చర్య తీసుకోమని చెప్పి చెప్పింది. కానీ స్పీకరు మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి ఉంది ఇక్కడ. అంటే స్పీకరు నిష్పక్షపాతంగా రాజ్యాంగ పదవిగా ఉండాల్సినటువంటి స్పీకర్ కూడా అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఏం చెప్తే అది చెప్పేటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇప్పటికీ సుప్రీంకోర్టు కూడా కలగజేసుకుంది. సుప్రీంకోర్టు మొన్న అడిగింది కూడా టైం కావాలని చెప్పేసి ప్రభుత్వం తరఫున ఉన్న అడ్వకేట్ అడిగితే ఫోన్లో మాట్లాడుకొని విషయాలు తీసుకోవచ్చు కదా, దీనికి ఎందుకు టైం కావాలని చెప్పి కోర్టు అడుగుతుందంటేనే దీంట్లో ఉన్న పరిస్థితి ఏంటి మనకు అర్థమవుతుంది. అందుకని తక్షణమే మేము అడుగుతున్నాం స్పీకర్ని, మీరు రాజ్యాంగపరమైనటువంటి మీ విధుల్ని మీరు నిర్వర్తించండి. ఆ ఈ రకంగా చట్టానికి విరుద్ధంగా వ్యవహరించినటువంటి వాళ్ళ పట్ల తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఇక మా లాస్ట్ విషయము, బడ్జెట్లో బీజేపీ పాత్ర గురించి కూడా చెప్పాలి. ఇవాళ బీజేపీని మనం ఎనిమిది పార్లమెంటు స్థానాలు గెలిపించారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అటు రైల్వే బడ్జెట్ కానీ ఇటు కేంద్ర బడ్జెట్ కానీ తెలంగాణకు ఏ రూపంలో ఉపయోగపడుతుంది అని అంటే ఇవాళ మొండి చేయి చూపించే పరిస్థితే ఉంది. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అమలయ్యే పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ సమగ్రాభివృద్ధి కోసం, తెలంగాణ అభివృద్ధికి సంబంధించినటువంటి విషయంలో బీజేపీ మౌనంగా ఉంది. అంటే బీజేపీ ఓట్ల కోసం ప్రజల మధ్యలో చీలికలు తెచ్చి ప్రజల యొక్క భావోద్వేగాల్ని రెచ్చగొట్టే దాని మీద ఉన్న శ్రద్ధ ఇవాళ తెలంగాణకు నిధులు తీసుకురావాలి, బడ్జెట్లో నుంచి అవసరమైనటువంటి ఆ సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాలనే విషయంలో చిత్తశుద్ధితోటి బీజేపీ పనిచేయట్లేదు, సమర్థింపులకు దిగుతా ఉంది. గత గతంలో వచ్చినటువంటి కేటాయింపులు ఎంత, ఇప్పుడు వచ్చిన కేటాయింపులు ఎంత అని చెప్పే సమర్థింపుల వైపు కాదు. అందుకని తెలంగాణ అభివృద్ధి కోసం ఖచ్చితంగా కేంద్రం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. విభజన హామీల ప్రకారం ఏవైతే కేంద్ర ఇక్కడ తెలంగాణ కేటాయించాల్సినటువంటి అంశాలు ఉన్నాయో అవి పరిష్కారం చేయాలి. బీజేపీ యొక్క ద్వంద్వ స్వభావాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. బీజేపీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తన రాజకీయ స్వార్థం కోసం పనిచేస్తుంది తప్ప నిజంగా తెలంగాణ అభివృద్ధి కోసం కాదనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. అందుకే మేము కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు ఒకరినొకరు నిందించుకోవడం కాదు, ఇక్కడ బీజేపీ యొక్క దుర్మార్గాన్ని కూడా ప్రజల ముందు ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. సిపిఎం పార్టీ ఆ రకంగా తెలంగాణ అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం, లౌకిక విధానాన్ని పరిరక్షించడం కోసం కేంద్రంతో అవసరమైతే గట్టి పోరాటం చేయడానికి కూడా మేము మా శక్తి మేరకు మేము సిద్ధంగా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే, ఆరు గ్యారంటీలు అన్నారు, ప్రజాస్వామ్యం ఏడో గ్యారంటీ అన్నారు. అందుకని ఏడు గ్యారంటీల్ని మీరు అమలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఆ రకంగా తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ కార్మిక వర్గం పక్షాన, కష్టజీవుల పక్షాన వాళ్ళ గొంతుకై సిపిఎం నిలబడుతుంది. ఈ మహాసభలో అట్లాంటి స్ఫూర్తి మాకు వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్కారం చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.